హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఆదివారం వచ్చినట్టుగానే ఈ రోజు కూడా మనం మజార్ భాయ్ దగ్గరికి వచ్చాము. మజార్ భాయ్ దగ్గరికి నేనే కాకుండా మన మళ్ళీ మళ్ళీ నీ ఛానల్ పేరు చెప్పు,
సో నా ఛానల్ వచ్చి ఎంకే పెట్ ఛానల్ అండి,
ఎంకే పెట్స్. తర్వాత వచ్చేసరికి మన బ్రదర్ ఉన్నారు. బ్రదర్, మీ ఛానల్ పేరు చెప్పండి.
కాకినాడ కోళ్ళ మార్కెట్.
కాకినాడ కోళ్ళ మార్కెట్. ఈ విధంగా మేము ముగ్గురం అయితే ప్రతి ఆదివారం వస్తాం. మామూలుగా అయితే మనకు అలీఖాన్ భాయ్ తెలుసు. అలీఖాన్ భాయ్ ఏంటంటే ఫస్ట్ నుంచి అయితే ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన ఛానల్ ఇది కూడా, కాకినాడ కోళ్ళ మార్కెట్ అనేది వాళ్ళకి సంబంధించిన ఛానల్ ఇది. ఈ విధంగా మూడు ఛానల్స్ లో వస్తుంటాయి. కొన్నిసార్లు అలీభాయ్ ఛానల్ వస్తుంది, కొన్నిసార్లు కాకినాడ కోళ్ళ మార్కెట్, తర్వాత M K pets seven eight six.
MK pets ఛానల్.
ఈ విధంగా మూడు యూట్యూబ్ ఛానల్స్ లో కనుక మనం చూసుకున్నట్టయితే మజార్ భాయ్ వీడియో తెస్తుంటది. మజార్ భాయ్ ప్రతి ఆదివారం అయితే హెవీ సైజ్ తీసుకొస్తున్నారు. అంతకుముందు బుధవారం తీసుకొచ్చేది. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఎందుకంటే మజార్ భాయ్ ఈ రోజు అయితే మామూలు పుంజులు అయితే తీసుకురాలేదు. ఏం తీసుకొచ్చారు అనేది అన్ని పుంజులు అయితే కలకలలాడుతున్నాయి. ఏం తీసుకొచ్చారు అనేది మనం మజార్ భాయ్ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మజార్ భాయ్ చెప్పండి, ఏం తీసుకొచ్చారు ఈ రోజు చెప్పండి.
అన్న అన్న మన దగ్గర ప్రతి వారం వారం అయితే కోళ్ళు వస్తాయి అన్న. ముందు అయితే అందరికి హాయినా, మనం ప్రతి వారం వారం చేస్తా ఉంటాం. ఈ వారం వచ్చేటప్పుడు ఒక ఇరవై పుంజులు దాకా అయితే వచ్చింది. ఒక పదిహేను పెట్టలు దాకా వచ్చిన పెట్టలు చాలా మంది అడుగుతున్నారు. చాలా చేతు వాళ్ళు వచ్చింది, అన్ని రంగులు అయితే ఉన్నాయన. ప్రతి వారం వారం మన దగ్గర ఆదివారం ఆదివారం కంటిన్యూ కోళ్ళు వస్తూ ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడ కావాలన్నా బస్సు అవైలబుల్ ఉంది, ఎంత దూరం పంపిస్తాను. తర్వాత ఈ వారం మంచి సైజులు ఉన్నాయి, అన్ని చూపిస్తాం. వీడియో లాస్ట్ దాకా చూడండి.
మజార్ భాయ్
అన్న చెప్పారు కదా, నియాజ్ భాయ్ చెప్పారు కదా, అన్ని ఛానల్ వస్తాయి. మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట అవుతుంది వీడియో వచ్చేటప్పుడు, ఒకసారి చూడండి.
మజార్ భాయ్ పోయినసారి చూసాం మనం, పోయినసారి బాడీలే కాక రంగులు పోలే ఉన్నాయి. అవి ఏమైనా మిగిలాయా? అయిపోయినాయా?
అవి అయిపోయింది, మొత్తం అయిపోయినా మొత్తం అయిపోయిందా అయినా మేము ప్రతి వారం వారం ఇరవై దాకా చేస్తాం.
మొత్తం అయిపోయినాయి. కాబట్టి వీడియో చూసేవాళ్ళు
దాంట్లో ఒకటో రెండు మిగులుతాయి, తర్వాత మళ్ళీ కొత్త వస్తాం.
పోతుంది. కాబట్టి మీరు తీసుకునే వాళ్ళు ముందు చూడగానే వీడియో మీకు రావాలంటే వీడియో అయితే సబ్స్క్రైబ్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చూసి ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. దానివల్ల మన ఛానల్ వచ్చే వీడియోస్ మిస్ కాకుండా చూడొచ్చు.
చాలా మంది అయిపోయిన తర్వాత ఆడుతున్నారు. నాకు తెలియదంటే దానికి ఏంటంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది ఆన్లో ఉంటుంది, వచ్చేస్తుంది, మీరు వెంటనే చూసుకోవచ్చు.
దానివల్ల
మేము ఆదివారం పది గంటలకి సారీ ఆదివారం పన్నెండు గంటలకి వీడియో పెట్టేస్తాం. సాయంత్రానికి కోళ్ళు బుక్ అయిపోతున్నాయి, పార్సల్ కూడా పంపించేస్తున్నాను. ఆ వీడియో కావాలంటే ఇన్స్టాగ్రామ్ లో చూడండి కావాలంటే.
ఓకే
సో సో ఇంకో విషయం ఏంటంటే బుకింగ్ చేసుకున్న చాలా మందికి తెలియడం లేదు. అది బుకింగ్ ఎలా చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వీడియో చూసిన వెంటనే దాని మీద స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉంటుంది. సో వెంటనే కాల్ చేసుకోకుండా దాని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని అన్న వాట్సాప్ నెంబర్ కూడా అదే ఉంటుంది, దానికి వాట్సాప్ చేసిన తర్వాత అప్పుడు కాల్ చేయండి, అన్న నాకు ఈ పుంజు కావాలి, ఉందా అవైలబుల్ గా ఉందా లేదా అని. సో అది మీకు ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ గా ఉందంటే ఖచ్చితంగా అన్న అయితే మీకు పంపిస్తాడు. సో ఈ విధంగా బుకింగ్ అయితే చేసుకోండి మీరు.
ఓకే,
ఓకే అది అదే కాకుండా మన ఛానల్ యొక్క డిస్క్రిప్షన్ లో మనం చూసుకున్నట్టయితే మజార్ భాయ్ వాట్సాప్ లింక్ ఉంటుంది. అది కూడా కాకుండా ఒక గ్రూప్ కూడా ఉంటుంది. ఆ గ్రూప్ యొక్క వాట్సాప్ లింక్ కూడా ఉంటుంది. దానిలో కనుక మీరు జాయిన్ అయితే దాంట్లో మజార్ భాయ్ వచ్చిన స్టాక్ ఏంటంటే దాంట్లో అప్లోడ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా కావాలంటే పర్సనల్ గా దాంట్లో చాట్ చేసుకోవచ్చు. దాంట్లో మీరు కావాలంటే మీకు నచ్చింది కావాలంటే మజార్ భాయ్ దగ్గర అయితే తీసుకోవచ్చు. మజార్ భాయ్ దాంట్లో మజార్ భాయ్ డీటెయిల్స్ కూడా కనిపిస్తాయి మనకు. మజార్ భాయ్ ఫోటో కనిపిస్తుంది. దాన్ని బట్టి మజార్ భాయ్ ఎవరు అనేది మీరు దాంట్లో చూసి మీకు కావాలంటే ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. దాంట్లో మజార్ భాయ్ అయితే రెగ్యులర్ గా పోస్ట్ చేస్తుంటారు. దాంట్లో అయితే జాయిన్ చేయండి. ఓకే మజార్ భాయ్, వీడియో స్టార్ట్ చేద్దాం.
ఓకే, స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం
ఓకే, అందరికీ హ్యాపీ సండే.
మజార్ భాయ్ మంచి రంగులో హెవీ సైజ్ పుంజు ఉంది మజార్ భాయ్, దీని గురించి చెప్పండి.
అన్న. నల్లకట్ట అబ్రాస్ అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న.
నల్లకట్టు అబ్రాస్.
పదహారు నెలలు వయసు ఉంటుంది, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, పుంజు అయితే మంచి సైజులో ఉంది మజార్ భాయ్.
చాలా బాగుంటుంది అన్న.
ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అలా చేసేటప్పటికి ఎనిమిది వేలు చెప్తున్నా, ఏడున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఏడున్నర ఫైనల్ గా ఇస్తారు.
ఏడున్నర ఫైనల్కి ఇస్తా. మంచి సైజు అబ్రాసు.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్ ఈ సేతువ గురించి చెప్పండి.
అన్న? పసింగల్ సేతు అనేది అర్ధ పెట్ట మార్క్ కిందకి వస్తుంది. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న. సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఈ సేతువ కూడా బాగుంది మజార్ భాయ్. ఎంత పడుతుంది మజార్ భాయ్?
చాలా హెవీగా ఉంటుంది అన్న. అన్న ఏడు వేలు చెప్తున్నా అన్న ఫైనల్ గా.
మంచి ఫేస్, హెవీ ఫేస్ ఉంది.
మంచి ఫేస్, మంచి సైజు కట్అవుట్
ఓకే మజార్ భాయ్, భారీ సైజు, హెవీ సైజు.
అన్న. హెవీ సైజ్ అన్న. ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుంది అన్న.
ఓకే
కాకిడాగ పెట్టమారన్న. ఒక సంవత్సరం వయసు ఉంటుంది, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. నల్ల కన్ను, నల్ల ముక్కు, నల్ల కళ్ళు అన్న.
ఓకే, ఈ పుంజు కనుక మనం చూసుకున్నట్టయితే మంచి హైట్ లో ఉంది.
కాకిడాగ పెట్టమారన్న. అవునా
హైట్ బాడీ మామూలుగా లేదు. ఓకే మజార్ భాయ్, ఎంత చెప్పారు ఇది?
అన్న? ఎనిమిది వేలు చెప్తున్నా, ఏడున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఏడున్నర ఫైనల్ అంటున్నారు.
ఆ మంచి పొడుగు ముక్కు, లైట్ గా వాటం ఉంటుంది అన్న.
చాలా బాగుంది పుంజు వచ్చేసరికి.
ప్యూర్ కాకిడాగ పెట్టమారన్న.
ఓకే మజార్ భాయ్, నల్లబొట్ల సేతువ, ఎర్రబొట్లు రెండు కలిపి ఉన్నాయి.
అన్న నల్ల బొట్లు ఎర్ర బొట్లు రెండు ఉంటాయన్న. రెండు కలిపి ఉంటే సేతు అన్న. సంవత్సరం వయసు ఉంటుంది, ఇరవై మూడు హైట్, మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. నల్ల బొట్లు ఎర్ర బొట్లు సేతు అన్న.
ఓకే మజార్ భాయ్, ఈ ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
అన్న ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే, నల్లబొట్ల సేతువ కూడా డిమాండ్, ఏ పెట్టగానే అయిపోతాయి.
డిమాండ్.
కానీ కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే ఇవి అయితే స్టాక్ ఉండవు.
అవును, ఓకేనా
ఓకే మజార్ భాయ్, ఈ నెమలి గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. పశ్చిమ గల కాకినేములన్నా ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుందన్న. ఒక సంవత్సరం వయసు, మంచి పొడుగు ముక్కు, వాటం ఉంటుందన్న. పశ్చిమ గల కాకి నెమలి పుంజు వస్తుందన్న.
ఓకే మజార్, ఓకే మజార్ భాయ్, ఈ రోజు పుంజులన్నీ మామూలుగా లేవు, మంచి సైజులో ఉన్నాయి.
మంచి హైట్లు అన్న, మంచి హైట్లు, మంచి సైజులు ఫినిష్ అన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఏడు వేలు ఫైనల్, Heavy size.
హెవీ సైజ్ పుంజన్న. అవునా?
ఓకే, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
నల్లకట్ట అబ్రాస్ మైలాలోకి వస్తుందన్న. ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుందన్న. ఒక పదహారు నెలలు వయసు ఉంటుంది, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. మంచి వాటం ఉంటుందన్న. మంచి పొడుగు ముక్కు, చాలా వాటం చాలా బాగుంటుంది.
ఓకే మజార్ భాయ్,
నల్లకట్ట అబ్రాస్ అన్న.
నల్లకంటి అబ్రాస్ ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఎనిమిది వేలు చెప్తున్నా, ఏడున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఏడున్నర ఫైనల్, హెవీ సైజ్ పుంజు.
హెవీ సైజ్ పుంజన్న.
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
పశ్చిమ గల సేతు అన్న మంచి సైజ్ అన్న. ఇరవై నాలుగు దాకా వస్తుంది హైట్ వచ్చేటప్పటికి. ఎర్ర బొట్లు ఆరు లైట్ ఉంటాయన్నా. మంచి సేతు.
అక్కడ బొట్లు అయితే ఉన్నాయి. ఓకే
అవునా, మంచి చిలకడ, మంచి హైట్, మంచి బాడీనా
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న. ఏడు వేలు చెప్తున్నాను, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర ఫైనల్,
ఆరున్నర ఫైనల్, మంచి హెవీ సైజ్ పుంజన.
హెవీ సైజులో ఉంది. ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అవును అన్న. పశ్చిమ గల కోడి మహిళలనే వస్తుంది అన్న. రంగు వచ్చేటప్పటికి ఇది మహిళ మహిళా పుంజు. ఇరవై మూడు పైన హైట్ ఉంటుంది అన్న. సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. మంచి చిలకడ చుట్టూ, చాలా లాంగ్ బాడీనా. పశ్చిమ గల మహిళ.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఏడు వేలు ఫైనల్ ఇది.
మంచి హెవీ సైజు, హెవీ బాడీనా.
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న కోట్ డ్యాగ్ అనేది మంచి వాట అన్న, కోట్ డ్యాగ్ అన్న మంచి పొడుగు ముక్కు లైట్ గా వాటం ఉంటది. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న. సంవత్సరం వయసు మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, మంచి హుషారులో ఉంది మజార్ భాయ్.
చాలా బాగుంటది అన్న.
ఓకే, ఇది ఎంత మజార్ భాయ్?
అన్న ఏడు వేలు చెప్తున్నా అన్న, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర ఫైనల్.
ఆరున్నర ఫైనల్, మంచి లాంగ్ బాడీ కాకి డాగ
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న, ప్యూర్ కాకి డాగ, ఒరిజినల్ కాకి డాగ అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం లోపలే వయసు ఉంటుంది. నల్ల కన్ను, నల్ల ముక్కు, నల్ల కాళ్ళు, మంచి వాటం, పొడుగు ముక్కు అన్న.
ఓకే మజార్ భాయ్, బాగుంది మజార్ భాయ్ పుంజు.
చాలా బాగుంటుంది అన్న. పట్టాన ఇంకా సంవత్సరం లోపలే ఉంటుంది అన్న.
ఇది ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్? ఎంత పడుద్ది?
అన్న ఏడు వేలు చెప్తున్నాను, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర ఫైనల్.
ఇంకా పట్టా మేపుకుంటే చాలా బాగా వస్తుంది అన్న.
ఓకే మజార్ భాయ్. ఈ సేత గురించి చెప్పండి మజార్ భాయ్.
పసింగల్ సేతు అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న. ఒక పదహారు నెలలు వయసు ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి తెల్ల కన్ను, చిలకడ జుట్టు అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర ఫైనల్.
ఆరున్నర ఫైనల్, మంచి హెవీ సైజ్ సేతు అన్న.
మంచి హెవీ సైజులో అయితే ఉంది.
అవునా?
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
పసింగల్ సేతు అనేది ఇరవై మూడు పైన హైట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం వయసు ఉంటుంది. మంచి పొడుగు ముక్కు, వాటం చాలా బాగుంటుంది అన్న. మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది? ఇది
అన్న ఆరున్నర చెప్తున్నా ఫైనల్ గా, ఆరున్నర ఫైనల్, మంచి మెట్టవాటం ఉంటుంది అన్న.
ఆరున్నర ఫైనల్. ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
మహిళలోకి వస్తుందన్న, మంచి మెట్టవాటమైన పుంజ అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుందన్న. పదకొండు నెలలు పట్టా పిల్లన్న, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది. మంచి మెట్టవాటం పట్టా పిల్ల
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న. ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఆరు వేలు ఫైనల్.
ఆరు వేలు ఫైనల్
ఓకే మజార్ భాయ్. ఈ పూల పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. పొడకోడి అనేది పూల పుంజు కూడా అనొచ్చన్న. మంచి సైజు, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుందన్న. పదహారు నెలలు వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. ఇది వచ్చేటప్పటికి మంచి సైజు పుంజన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న మామూలుగా అయితే ఏడు వేల రూపాయలు పుంజన, ఐదున్నర వెయ్యికి ఇస్తాను. లైట్ గా ఆన్లో ఉన్నాయన్న.
ఓకే, ఆలు ఉంది కాబట్టి రేట్ తగ్గించారు.
రెండు రెండు కళ్ళకి లైట్ గా ఆన్లో ఉన్నాయన్న.
ఓకే ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న పశ్చిమ గల కాకి నెమలి కిందకు వస్తుంది అన్న. కాకి లాగా ఉంటుంది, కాకి నెమలి ఉంటుంది పైన ఏకలో. ఇరవై మూడు పైన హైట్ ఉంటుంది అన్న. ఒక పదహారు నెలలు వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఏడు వేలు చెప్తున్నా అన్న ఫైనల్ గా.
ఏడు వేలు ఫైనల్. ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
నల్లబొట్ల చేతు అనేది మంచి హెవీ సైజ్ అన్న. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న. సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి పొడుగు ముక్కు, లైట్ గా వాటం ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్ గా ఇస్తాను. హెవీ సైజ్ పుంజన్న.
ఓకే, చాలా బాగుంది మజార్ భాయ్ సైజు.
అవునా?
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
నల్లబొట్ల చేతు అనేది ఇరవై మూడు పైన హైట్ ఉంటుంది అన్న. ఇరవై నాలుగు దాకా హైట్ వస్తుంది. సంవత్సరం వయసు, నాలుగున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలకి ఫైనల్ ఇస్తాను.
ఓకే మజార్ భాయ్. ఈ ఈ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
నల్లబొట్లు ఎర్రబొట్లు సేతు అనేది ఇరవై నాలుగు దాకా హైట్ వస్తుంది అన్న. సంవత్సరం లోపలే వయసు ఉంటుంది. మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి పొడుగు ముక్కన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
అన్న ఏడు ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా?
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న మంచి రసంగా మంచి సైజ్ అన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుందన్న, పద్దెనిమిది నెలల దాకా వయసు ఉంటుంది, వాట ఉందన్న, లైట్ గా సజ్జలో ఉందన్న. పుంజు వచ్చేటప్పటికి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న, మంచి హెవీ సైజ్ పుంజు అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్ కి ఇస్తాను. మంచి పొడుగు ముక్కు, వాటం చాలా బాగుంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్.
సజ్జలో ఉంది మెడ వచ్చేటప్పుడు కొంచెం లైట్ గా.
ఈ డ్యాక్ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న కోట్ డాగ్ అనేది మంచి వాట అన్న, పట్టా పిల్లన, సంక్రాంతికి చాలా బాగుంటుందన్న. లైట్ గా మెరకటి సజ్జ ఉందన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పదకొండు పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది ఇది?
ఇది మంచి ఆఫర్కి ఇస్తాను, నాలుగు వేలు చెప్తున్నా, మూడు ఎనిమిదికి మూడు ఆరు ఫైనల్ కి ఇచ్చేస్తాను, ఫైనల్ కి ఇచ్చేస్తాను.
మూడు ఆరు ఫైనల్. ఓకే మజార్ భాయ్.
మంచి పట్టా మేపుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అన్న, డబల్ బాడీ కింద వస్తుంది.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న? పసింగల కక్కిర మైలా కింద వస్తుంది అన్న, ఇరవై రెండు దాకా హైట్ ఉంటుంది అన్న, పదకొండు పన్నెండు నెలలు వయసు ఉంటుంది, ఒక రెండున్నర నుంచి మూడు లోపల వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది?
దీని రేట్ వచ్చేటప్పుడు నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నరకి ఫైనల్కి ఇస్తాను, మూడు మూడు ఫైనల్.
మూడున్నర, మూడు మూడు ఫైనల్. మజార్ భాయ్ పెట్ట గురించి చెప్పండి.
తెల్ల కక్కిర పెట్టన్నది మంచి మెట్టవాటలో పడిన పెట్టన, మంచి పొడుగు ముక్కు, తెల్ల కన్ను, వాట ఉంటుందన్న, తోమల సజ్జలో ఉన్నాయన్న, మంచి డబుల్ బాడీ పెట్టన్న, ఫస్ట్ కార్ గుడ్లకు వస్తుందన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత మజార్ భాయ్ ఇది?
నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్.
మంచి రంగన్న.
ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
పచ్చకాకి పెట్టనా, మంచి డబుల్ బాడీ పెట్టనా, మంచి చిలకడ జుట్టు, రెండు కార్లు అయిపోయింది, మూడో కారు గుడ్లు అయితే పెడుతున్నా, మంచి డబుల్ బాడీ పెట్టాను.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
మూడున్నర చెప్తున్నా, మూడు వేలకే ఫైనల్కి ఇస్తాను.
మూడు వేలు ఫైనల్.
మంచి సైజు పెట్టాను.
ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
డాగ పెట్టాను, అది నెమలి నెమలికలు ఉంటాయినా, డాగ పెట్ట, మంచి సైజు పెట్ట, ఫస్ట్ కారు గుడ్లు వస్తున్నా, విడికాయలు పెట్టాను, బెర్స్ పెట్టాను.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా?
ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
పర్లా పెట్టానా, నెమలి పెట్టానా, మంచి డబుల్ బాడీ పెట్టానా, ఒక ఫస్ట్ కారు గుడ్లు పెట్టింది, రెండో కారు గుడ్లకైతే వస్తుంది, మంచి డబుల్ బాడీ సైజు పెట్ట, పర్లా పెట్టానా.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుద్ది?
నాలుగు వేలు చెప్తున్నాను, మూడున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా?
ఈ కక్కిరి పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
కక్కిరి పెట్టానా, ఫస్ట్ కారు గుడ్లు పెడుతున్నా, మంచి డబుల్ బాడీ సైజు పెట్టానా,
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నరకే ఫైనల్కి ఇస్తాను. ఫస్ట్ కారు గుడ్లు పెడుతున్నా.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా అన్నా?
మజార్ భాయ్, ఈ ఫ్యాన్సీ కోళ్ళ గురించి చెప్పండి.
ఫ్యాన్సీ కోళ్ళని ఇది వచ్చేటప్పటికి జపనీస్ బాంటామన్న. ఇది వచ్చేటప్పటికి ఇది ఫిల్ బ్లాక్ పుంజన, పెట్ట పుంజు రెండు జతన గుడ్లు పెడుతున్నాయినా, మంచి షా చాలా షార్ట్ గా ఉంటాయినా, నేల కత్తుకుంటాయి, చాలా షార్ట్ గా ఉంటాయినా.
ఓకే, చిన్నవి ఉంటాయి పావురాల్లాగా ఇంట్లో ఎవరైనా ఫ్యాన్సీ కోళ్ళు పెంచుకోవాలని వాళ్ళు అయితే బాగుంటాయి.
పుంజుకైతే రెండు సంవత్సరాల వయసు ఉంటుందన్న, పుంజుకు రెండు సంవత్సరాల పైన ఉంటుంది వయసు వచ్చేటప్పటికి, పెట్ట సంవత్సరం లోపల వయసు ఉంటుందన్న, మంచి చాలా షార్ట్ ఉంటాయినా, ఫ్యాన్సీనా.
ఏం ఏం మజార్ భాయ్? ఓకే ఓకే, ఫ్యాన్సీ కోళ్ళు ఇవి ఎంత పడతాయి మజార్ భాయ్ జత?
అవునా? నాలుగున్నర చెప్తున్నా ఫైనల్ గా, నాలుగున్నరకి ఇచ్చేస్తాను.
ఫైనల్ గా నాలుగున్నర జత. ఓకే, ఎవరైనా పెద్ద కోళ్ళు పెంచుకోలేని వాళ్ళకి చిన్న కోళ్ళు ఇంట్లో ఫ్యాన్సీగా పెంచుకోవాలని ఇవి చాలా బాగుంటాయి.
ఓకేనా? చాలా షార్ట్ కోళ్ళు అనమాట. అవునా?
ఓకే మజార్ భాయ్.
ఓకేనా అన్నా?
మజార్ భాయ్, మన ఫామ్ అడ్రస్ ఇంకా ట్రాన్స్పోర్ట్ వివరాలు వాటి గురించి చెప్పండి.
అన్నా అన్న మన అడుగుతప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అయినా బస్ స్టాండ్ ఒక రెండు కిలోమీటర్ ఉంటుంది, రైల్వే స్టేషన్ కానీ ఒక మూడు కిలో నాలుగు కిలోమీటర్ ఉంటుంది అన్న. ట్రాన్స్పోర్ట్ ఎవరాలు వస్తే బస్సు అండ్ అవైలబుల్ ఉంటే ఎంత దూరాన్ని పంపిస్తాను. మన దగ్గర ప్రతి వారం వారం కోళ్ళు వస్తుంది, ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తాను, బస్సు అండ్ అవైలబుల్ ప్రతి వారం వారం ఇరవై పుంజులు దాకా వస్తాయంటే పది పెట్టలు దాకా వస్తాను.
ఓకే మజార్ భాయ్, ప్రతి వారం వారం మన దగ్గర ఆదివారం కోళ్ళు అయితే వస్తుంటాయి. ఓకే మజార్ భాయ్, thanks Mazhar భాయ్.
ఓకేనా? Thanks అన్న.